Hi friends, ఎలా ఉన్నారు?
కొంచెం ముందుకు నా సామాన్లన్నీ కనిపెడతా.
మీరందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు. Welcome back Vlogs of Srinivas. So ఈ వీడియో వచ్చి శుక్రవారం నైట్ అండి. సో ఈరోజు సాటర్డే అండి. సో ఈరోజు అయితే పూజ చేసుకున్నాను. సెకండ్ సాటర్డే వచ్చింది. సో చూడండి, ఫైవ్ థర్టీకి అనుకుంటా లేచాను. పూజ అయితే స్టార్ట్ చేశాను. మా చిన్నబాబు అయితే వచ్చాడు. సో పూజ అయితే ఇలా స్టార్ట్ చేశాను. ఈరోజు సాటర్డే కదా. సో కొంచెం అదేంటి తులసి ఆకులతో కొంచెం వెంకటరమణకి అయితే ప్రతి సాటర్డే నేను కొంచెం మంత్రాలు చదువుతూ వేసుకుంటాను. ప్రతి సాటర్డే వేస్తాను నేను కూడా. సో చూడండి, పూజ అయితే అవుతుంది. మా చిన్నబాబు వచ్చి మధ్యలో హాయ్ చెప్పాడు. సో చిన్న స్కిప్ అయింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవతి ప్రియ గోవింద, నిత్య నిలయన గోవింద, నీలమేఘ శ్యామ.
చూడండి పూజ అయితే కొత్తగా ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. సో అదనమాట ఇంట్లో పూజ అయితే సో ఎలా చేసుకున్నాను. తర్వాత వెంటనే వెంకటేశ్వర దగ్గర పూజ అయితే స్టార్ట్ చేశాను.
స్టార్ట్ చేస్తాను.
చూడండి, మొత్తం అంతా కడుక్కొని పసుపు రాసుకొని సో ముగ్గు పిండితో ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను.
ముగ్గు
సో వేసుకుని మళ్ళీ సో అక్కడ నీళ్ళు అవన్నీ పెట్టుకొని దీపం అన్నీ రెడీ చేసుకొని సో తులసమ్మకి పువ్వులు అవన్నీ కూడా అలంకరించుకుంటున్నాను. సో ఇది అయిపోయిన వెంటనే పిల్లలకైతే టిఫిన్ అయితే చేయాలి. సో పూజ అయిపోయిన వెంటనే టిఫిన్ అయితే స్టార్ట్ చేయాలి. చూడండి, సో తులసమ్మ పూజ అయితే అవుతుంది. సో వీక్లీ త్రీ టైమ్స్ పూజ చేస్తాను నేను. Saturday, Monday, Friday. Weekly three times మాత్రం అస్సలు ఎక్కడున్నా సరే వచ్చేస్తాను పూజకి అయితే మాత్రం. సో ఈ వీక్లీ త్రీ టైమ్స్ చేస్తాను అంతే. సో చూడండి, ఇంట్లో ప్రసాదం అయితే ఏం లేదు. సో అవి డిమార్ట్లో తీసుకున్నాను. సో అరటిపళ్ళు అవి లేనప్పుడల్లా పెడదామని చెప్పి సో అదైతే పెట్టాను. చూడండి, తులసమ్మకి కొంచెం వాటర్ వేయడం వల్ల నిన్న పెట్టిన బొట్టు అయితే పోయింది. సో మళ్ళీ బొట్టు పెట్టాను.
పాపన్న.
సో చూడండి, దీపం అయితే వెలిగిస్తున్నాను. సో ఇక్కడ చిన్నగా పాట అయితే పాడతాను
దేవి దేవి తులసమ్మ, దేవత నీవే తులసమ్మ, ఇంటింటున్నవు తులసమ్మ, మా ఇంటున్నవు తులసమ్మ.
చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎలా చేసుకోవాలో నాకైతే చెప్పండి. నేనైతే తులసమ్మ పూజ ఈ మధ్యనే చేయడం స్టార్ట్ చేశాను.
దేవి దేవి తులసమ్మ, దేవత నీవే తులసమ్మ, ఇంటింటున్నవు తులసమ్మ, మా ఇంటున్నవు తులసమ్మ.
సో ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది తులసమ్మ తెచ్చుకొని ఇంట్లోకి. సో నేను ఏమైనా తప్పులు చేస్తుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
దేవి దేవి తులసమ్మ, దేవత నీవే తులసమ్మ, ఇంటింటున్నవు తులసమ్మ, మా ఇంటున్నవు తులసమ్మ.
సో నాకైతే తెలియదు, నాకు తెలిసినంత వరకు నేను కూడా యూట్యూబ్లో వాటిలో చూసి సో తులసమ్మని పూజించడం అయితే స్టార్ట్ చేశాను. సో హెల్త్కి చాలా మంచిది, నెగిటివ్ ఎనర్జీని అంతా అమ్మవారు తీసుకుంటారని చెప్పి అనగానే సో నేను కూడా సో చిన్న తులసమ్మని అయితే తెచ్చి వేసుకున్నాను.
కొంచెం స్టక్ చేశాను.
సో బాగా పెరిగింది అది. సో రెండైతే వేసుకున్నాను, పూజ చేసినప్పుడుకి వాడడానికని ఒకటి, పూజ చేయడానికి అని చెప్పి ఇందులో అయితే వేసుకున్నాను. సో దాని బొట్లు అవి మా పాప నేను పెట్టాము, ఎల్లో కలర్ పెయింట్ వేసేసి.
దేవి తులసమ్మ, దేవత నీవే తులసమ్మ, ఇంటింటున్నవు తులసమ్మ, మా ఇంటున్నవు తులసమ్మ.
చూడండి, అమ్మవారికి హారతి అయితే ఇస్తున్నాను. సో పూజ చేసినప్పుడల్లా తులసమ్మ చాలా అందంగా ఉంటుందని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెయ్యి అయితే తగిలేసింది. సో చాలా బాధ అనిపించింది. సో అలా తగలగానే చూడండి హారతి అయితే ఇస్తున్నాను. సో తులసమ్మ పూజ అయిపోయిన వెంటనే పిల్లలకైతే టిఫిన్ అయితే స్టార్ట్ చేయాలి. సో చూడండి మా తులసమ్మ అయితే, సో నేనైతే ఇలా అలంకరించుకున్నాను. సో ఇందులో తప్పులు ఏమైనా ఉంటే దయచేసి చెప్పండి ఫ్రెండ్స్. సో చూడండి ఇదైతే ఇడ్లీ ప్యాకెట్ డిమార్ట్లో తీసుకున్నాను, చిన్న ఇడ్లీలు పిల్లలు బాగుంటాయని చెప్పి. సో నేనైతే ఇడ్లీ కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. టిఫిన్ ఇందులో పప్పు పెట్టేసి సో పక్క చట్నీ ప్రిపేర్ అయితే చేసాను. చూడండి ఇడ్లీ చాలా చిన్న ఇడ్లీ అంటే పిల్లలు చినుక్కోవాల్సిన అవసరం లేదు. చూడండి మధ్యాహ్నానికి అయితే క్యారెట్ గ్రేవీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో సో రైస్ అయితే కరెంట్ గిన్నెలో పెట్టేసుకున్నాను. సో ఈ క్యారెట్ గ్రేవీ అయితే ఇంక ఇంట్లో క్యారెట్ ఉంటే పిల్లలకి సరిపోతుందని చెప్పి వేసేసాను. సో పిల్లలిద్దరికీ వచ్చింది. అయితే ఒక half an hour one hour rest చేస్తే ఇక్కడైతే క్యారెట్ అయితే చేయడం స్టార్ట్ చేస్తాను. చూడండి సో చూడండి ఫ్రెండ్స్, సాయంత్రం అయితే లేసాను. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అంతా అవుతుంది. మా చిన్న పాప బాగా అల్లరి చేస్తుందని చెప్పి వాళ్ళ అమ్మ అయితే నన్ను ఇబ్బందిగా పట్టుకొచ్చింది. సో కిందకి వచ్చింది, నన్ను ముట్టుకొని చెప్పి ఆడుతుంది. సో మా ఇంటి నుంచి కొద్దిగా కోతులు అయితే ఉన్నాయి, చెప్తున్నారు కోతులు వచ్చింది. చూడండి సో నాకు డౌట్ వచ్చింది మళ్ళీ మూడు కోతులు వచ్చాయని చెప్పాను ఫ్రెండ్స్.
మూడు వచ్చాయా? అలా చేశారు కాబట్టి చేతులు కాళ్ళు కట్టేసి
చూడండి అల్లరి అయితే చేస్తుంది మా పాప, చెప్పేసి ఫన్నీ ఫన్నీగా ఉందని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను.
మూడు వచ్చి అలాగుండి అంచేపంతో చూస్తాను.
చూడండి
మూడు వేలా
సో టైం పాస్ అయిపోతుంది మాకు, అలా టైం పాస్ అయిపోతుంది. చూడండి మా బాబాయ్ పిలిచేస్తున్నాడు నన్ను గేట్ తెరిచి అని చెప్పి.
ఇప్పుడా? ఇప్పుడా?
మా బాబాయ్ అయితే అలా సైకిల్ మీద తిప్పుతున్నాడు తీసుకెళ్ళి. చూడండి ఇదైతే మా వీధి కింద అనమాట. సో ఈ ఇంట్లోనే వచ్చేసి మాదేనండి. సో మా తోటికోడళ్ళు వాళ్ళు మళ్ళీ. సో ఇది మాది మొత్తం నాలుగు ఫ్యామిలీస్ అయితే ఇక్కడ ఉంటాము. చూడండి అలాగనమాట. చూసారు కదా, ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే నైట్ నుంచి సాటర్డే ఈవినింగ్ వరకు. సో వీడియో మీలో ఎవరికైనా నచ్చకపోయినా ఏమైనా చేసినా దయచేసి చూడండి ఫ్రెండ్స్, కొంచెం నాకైతే పెడతారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోలు ఎన్నెన్నో మళ్ళీ చేస్తాం.
సైకిల్ మీద షికారుకి వెళ్తున్నాను జోరు జోరుగా షికారుకి.
మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Bye bye friends.